ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, రాత్రికి రాత్రే మీ తలరాత మారబోతుంది, ఇలాంటి అవకాశం మళ్లీ రాదు. అయితే ఎటువంటి అవకాశం మీకు రాబోతుంది, ఏ విధంగా తలరాత మారబోతోంది? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అనుకూల ప్రతికూల ఫలితాలు మీరు ఏమి అనుభవించబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే Tula rasi వారు జీవితంలో ప్రారంభంలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అలాగే జీవితంలో ప్రారంభంలో అపజయాలు ఎదురైనా కానీ వాటిని చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. ఈ కారణంగా వారు విజయపథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. కాస్త ఆలస్యం జరిగినా సరే ఖచ్చితంగా వారు అనుకున్న విజయాలనైతే సాధించగలుగుతారు. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క జూలై ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే రాత్రికి రాత్రి మీ తలరాత మారబోతుందని చెప్పుకోవాలి. ఒక చక్కటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. ఎటువంటి అవకాశం కోసమైతే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ విధంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి అవకాశం మీకు ఎప్పుడూ రాదనే చెప్పుకోవాలి. అటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. అంటే ప్రస్తుతం మీ యొక్క జీవితంలో ఎటువంటి బలమైన కోరికను మీరు కలిగి ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కో రకమైన కోరికలు కలిగి ఉంటారు. కెరియర్కి సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఏదో ఒక కోరికను ఖచ్చితంగా కలిగి ఉంటారు. అంటే ఉద్యోగం చేస్తున్న వారు మరొక మంచి ఆఫర్ కోసం వెతుకుతూ ఉండటం, అలాగే ఉద్యోగంలో ఎటువంటి అభివృద్ధి లేదని పొజిషన్లో మార్పు రావాలని, ప్రమోషన్ రావాలని ఎదురు చూడటం, అలాగే కొంతమంది వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకోవటం, దానికి సంబంధించి ప్రయత్నాలు చేయటం, ఈ విధంగా ఆదాయ మార్గానికి సంబంధించి, వృత్తి జీవితానికి సంబంధించి, కెరియర్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఏదో బలమైన కోరికను కలిగి ఉంటారు. అయితే అవకాశం అన్ని సందర్భాల్లో మీ ముందుకు రాదు. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు అవకాశం వెతుక్కుంటూ రాబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే భగవంతుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంది. మీరు చేసినటువంటి దాన ధర్మాల ఫలితం కావచ్చు, మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితం కావచ్చు, అటువంటి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకునే సూచనైతే ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో జూలై ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఒక అద్భుతమైన అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. ఉదాహరణకి చూస్తే ఆదాయ మార్గం కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అయితే ఒక ఆదాయ మార్గం మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక ఆదాయ మార్గం ద్వారా మీ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. మరొక ఆదాయ మార్గం కోసం ఎదురు చూస్తున్నట్లయితే మరొక ఆదాయ మార్గం మీకు దొరకటం, అలాగే ఉద్యోగంలో కొనసాగుతున్నారు, మరొక మంచి బెటర్ ఆప్షన్ కోసం చూస్తున్నారు. అంటే ఇంతకంటే మంచి ఆఫర్ మీకు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు, లేదా ప్రమోషన్ కోసం, ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారు దానికి సంబంధించినటువంటి శుభవార్త వినటం, ఈ విధంగా మీరు వృత్తి జీవితానికి సంబంధించి లేదా మీ యొక్క కెరియర్కి సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి అతిపెద్ద అవకాశాన్ని ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తుల ముందుకి కూడా ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుంది. అలాగే మిమ్మల్ని చీకొట్టిన వారు, మిమ్మల్ని ఈసడించుకున్న వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడగబోతున్నారు. ఇది కూడా మీకు చాలా సంతృప్తికరమైనటువంటి అంశమని చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు కన్న కల నిజమయ్యే అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు తన ఫలాల్లో ఉండబోతున్నాయి. అంటే కొంతమంది మేమెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం, దేవుడికి పూజలు చేస్తున్నాం, అలాగే ఎన్నో వ్రతాలు నోములు చేసుకుంటున్నాం, అలాగే ఎన్నో దాన ధర్మాలు చేస్తున్నాం, కానీ ఫలితం దక్కటం లేదని బాధపడుతూ ఉంటారు. కానీ ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. దానికి సమయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈరోజు మీరు చేసినటువంటి పుణ్య కార్యాలకి కానీ లేదా ఆ భగవంతుడి ఆరాధనకి కానీ ఫలితమైతే దక్కబోతుంది. ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి రోజు సాధారణంగా గడిచిపోయినప్పటికీ ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. వినియోగదారుల నుండి చక్కటి గైడెన్స్ లభిస్తుంది. అలాగే మీరు వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్ళాలి అనే దాని గురించి మీకు ఒక క్లారిటీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపారపరమైన అంశాల్లో వ్యాపారాన్ని విస్తరించడానికి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇదివరకు కుటుంబ సభ్యుల మద్దతు లేదని బాధపడుతున్న వ్యక్తులకి కుటుంబ సభ్యుల నుండి కూడా చక్కటి మద్దతు లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీకున్న ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గం కూడా మీకు గోచరించబోతుంది. ఖచ్చితంగా అప్పుల ఊబిలో చిక్కుకున్న వారైనప్పటికీ, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారైనప్పటికీ మీకు ఒక అద్భుతమైన అవకాశం అయితే ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశివారు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడం విషయంలో అనేక రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈరోజు ఆ పనిని మొదలు పెడతారు. అతి త్వరలో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఒక సరైన నిర్ణయం అయితే ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు కూడా పెద్దలను ఒప్పించడానికి చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలత ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు మాత్రం మీకు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో మీకు చిన్న చర్చ జరిగి మీ యొక్క చర్చ కాస్త పెద్దగా మారి మీ మధ్య మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే తోటి ఉద్యోగస్తుల ద్వారా కూడా ఉద్యోగస్తుల జీవితంలో మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి రావచ్చు. పని ఒత్తిడి ఎక్కువవుతుంది. అంటే వారి పనిని కూడా మీ పైన నెట్టడానికి వారు ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే గృహిణులకి ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీతో చిన్న గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం మీకు భవిష్యత్తులో కొన్ని సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉంది. ముఖ్యంగా భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. కానీ ఒక అద్భుతమైన అవకాశాన్ని వృత్తి జీవితానికి, కెరియర్కి, ఆదాయ మార్గానికి సంబంధించి ఒక అద్భుతమైన అవకాశాన్ని ఈరోజు మీరు అందిపుచ్చుకునే పరిస్థితులు కూడా ఈ యొక్క జూలై ఐదవ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారు నిత్యం శివారాధన చేసుకోవాలి. అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.